PuriJagannadh ఒకప్పుడు సినిమాల్లో సంచలనాలకు మాస్టర్ మైండ్. డైలాగ్స్లో ఫైర్ వర్షన్ తీసుకొచ్చే director. Idiot, Pokiri, Businessman, Temper వంటి హిట్స్తో ఒక కాలంలో ఇండస్ట్రీని ఓ వైపు తిప్పేసిన పూరి గత కొన్నాళ్లుగా వరుస అపజయాలతో వెనకబడిపోయాడు. లైగర్ తర్వాత అయితే పూరి మీద ట్రేడ్లో నమ్మకం తగ్గిపోయింది. ఆ సమయంలో మకాల్ సెల్వెన్, విజయ్ సేతుపతి వంటి నేషనల్ మల్టీ లాంగ్వేజ్ స్టార్ అతనితో చేయడానికి అంగీకరించడం నిజంగా ఓ గేమ్ చేంజర్లా మారింది. ఇది కేవలం మరో సినిమా అనిపించకూడదు. ఇది పూరి బ్రాండ్ రీసెట్టింగ్ ప్రయోగం. స్టైల్, మాస్, ఇన్సానిటీ మిక్స్ చేసిన పూరి మార్క్ సినిమాలే కాకుండా ఈసారి కంటెంట్ ఓ భిన్న కోణంలో ఉండేలా ట్రై చేస్తున్నారన్న వార్తలు ట్రేడ్ వర్గాల్లో హీట్ని పెంచాయి. లీక్ల ప్రకారం కథలో ఓ ఇంటెన్స్ కాన్సెప్ట్ ఉండబోతోందట. ఇది కారణంగా విజయ్ సేతుపతి ఈ స్క్రిప్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇది నార్మల్ మాస్ మసాలా కాదని, ఎమోషనల్ లేయర్స్తో కూడిన కొత్త రకమైన పూరి మూవీ అని టాక్. చార్మీ కౌర్తో కలిసి పూరి కాన్సెప్ట్ బ్యానర్పై రూపొందుతున్న ఈ చిత్రానికి సంబంధించి జూన్లో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని సమాచారం. ప్రారంభోత్సవాన్ని గ్రాండ్గా ప్లాన్ చేస్తూ పూరి తిరిగి తన మార్క్ని ముద్ర వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇది పూరి కెరియర్కు మేక్ ఆర్ బ్రేక్ మూవీ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన స్థితి చాలా క్లియర్. ఇంకా ఒక హిట్ పడితేనే పూరి పునరాగమనం సాధ్యం. పూరి జనరేషన్ డైరెక్టర్లలో ఇప్పటికే కొందరు అవుట్ డేటెడ్గా మారిపోయారు. మార్కెట్లో యూత్ టేస్ట్ మారిపోతూ ఉండడంతో పూరి తరహా డైరెక్టర్లు కొత్త ప్రయోగాలు చేయక తప్పదని ఫీల్ అవుతున్నారు. డిస్ట్రిబ్యూషన్ వర్గాల్లో ఇప్పుడు పూరి సినిమాలకి ఒకప్పుడు ఉండే క్రేజ్ తగ్గిపోయింది. ఎప్పుడైతే పోకిరి టైంలో డిస్ట్రిబ్యూటర్లు పూరి సినిమాల కోసం క్యూ కట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ ఫీట్ అందుకోలేని దూరంలో ఉంది. అయితే విజయ్ సేతుపతి ఎంపిక పూరికి మరోసారి బిగ్ ఛాన్స్ అందించినట్లే. సేతుపతి యొక్క స్క్రిప్ట్ సెలెక్షన్ ఎంత డిఫరెంట్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. అంతేకాదు, తాను నటించే పాత్రలు కథకే దిక్సూచి అయ్యేలా ఉండాలని చూసే నటుడు. అలాంటి నటుడు పూరి స్క్రిప్ట్కి ఓకే అంటే దానిలో ఖచ్చితంగా ఓ కంటెంట్ స్పార్క్ ఉందని అర్థమవుతోంది. ఈ ప్రాజెక్ట్లో పూరి ఏ కోణంలో తన ప్రతిభను బయట పెడతాడన్నది చాలా ఆసక్తికర అంశం.
ఈ సినిమా సాధించాల్సిన లక్ష్యం ఒకటే, పూరి మార్క్ను తిరిగి ట్రేడ్లో నిలబెట్టడం. విజయ్ సేతుపతి, పూరి జగన్నాథ్ కాంబోలో వచ్చిన ఈ సినిమా హిట్ అయితే పూరికి ఇండస్ట్రీలో మళ్ళీ బ్రాండ్ వాల్యూ పెరుగుతోంది. అదే ఫెయిల్ అయితే ఆయన కెరియర్ రీసెట్ మరింత కష్టతరం అవుతోంది.